అంటే అన్న సలార్ ఊచా కోత ప్రభాస్ అన్నని ఎలా చూపియాలో అలా చూపించిన డైరెక్టర్ గారు సార్, మీకు హ్యాట్స్ ఆఫ్ సార్. మా ప్రశాంత్ నీల్ గారు డైరెక్టర్ గారు, మా ప్రభాస్ అన్న మేనరిజం ఎలా చూపించాలో అలా చూపించిండు. చాలా సినిమాలు వచ్చినాయి పోయినాయి, కానీ మా ప్రభాస్ అన్న ఎలా కొట్టిండు, ఎలా నరికిండు, ఒక్కొక్కరు నరుకుతా ఉండే తలలు చేయిలు. అసలు ఇదిరా ప్రభాస్ అన్న అంటే ఇదే, ప్రభాస్ అన్న ఇది అనిపించారు. ఏంది నా సినిమా, అబ్బా అసలు నా మైండ్ పోయింది అసలు.
కేజీఎఫ్ ముందు ఇది పనికి వస్తుందా?
కేజీఎఫ్ బాహుబలి రికార్డ్ పక్కకు పోతే అన్న దూసుకోబోతుంది, ఒక తుఫాన్ లేక దూసుకోపోతాను. ఎందుకంటే అన్న బద్దలు అయిపోతాను.
రికార్డులు కూడా
ఎందుకంటే అన్న ప్రభాస్ అని ఆది పురుష ఇష్టం, మళ్ళీ రాధేశ్యామ ఇష్టం, దల్లూరు దీంట్లో ఉర్రా మా సూచ కోత నా గుద్ద రాకు నీ అమ్మ నరికేశాను. ఇగో అన్న సలార్ గురించి ఎవరైనా నెగిటివ్ చెప్తే నొక్కుతా నా కొడకలరే. ప్రభాస్ అన్న గురించి నెగిటివ్ కానీ నేను నూటే ఒకటే నూకుతా, ఎందుకంటే కష్టపడి తీసిన అన్న.
కొంతమంది లాగ్
లాగ్ అంటే ఫస్ట్ హాఫ్ స్లో అంటే జర్ర స్లో ఉంటుందా, సెకండ్ హాఫ్ అంటే ఫస్ట్ హాఫ్ జర్ర స్లో ఉంటుంది. సెకండ్ హాఫ్ అంటే అది అన్ని రిలీజ్ చేయాలి అన్న. ఇది అలా ఇది పార్ట్ వన్ కదా, అన్ని అందరి క్యారెక్టర్ ఎవరిది ఏంది క్యారెక్టర్ తెలుసుకోవాలంటే సినిమా జర స్లో ఉంది, అంటే ఫస్ట్ హాఫ్ స్లో ఉంటుంది, సెకండ్ హాఫ్ లో తెలుసు అన్న. సెకండ్ హాఫ్ లో నరుకుతాడన్నా ఊచా కోత, ఒక్కొక్కరికి రాదు కాదు నరుక్కుంటా కత్తులతో పవర్ లేచిపోతానా. అసలు నేను ప్రభాస్ ఎప్పుడు చూడలేదు అన్న కదా.
వచ్చేసింది ఆ ఫైట్స్ కి.
పిచ్చి ఎక్కి పిచ్చి పిచ్చి ఎక్కింది అన్న సినిమా. ఇది అన్న సినిమా అంటే ఇదే, ఇది అంటే ఒక్కొక్కటి చెప్తా.
కొట్టాడు ప్రభాస్.
ప్రభాస్ మాత్రం గట్టి ఎట్టి కొట్టినాడు. ఎందుకంటే అన్న ప్రభాస్ అన్న మేనరిజం, ఆయన బాడీ, ఆయన బ్లడ్ సూపర్. నాకైతే బాగా నచ్చింది అన్న సినిమా మాత్రం. సూపర్ అన్న, సూపర్ movie అన్న.